హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? నేను మీకు ఈరోజు హనుమాన్ టెంపుల్ చూపిస్తున్నాను. ఇది ఎక్కడ ఉందంటే బ్యాంక్ కాలనీలో సుచిత్ర సైడు రోడ్డు పక్కనే ఉంటుందండి ఇది వెళ్ళడానికి. అంటే ఇది 2 ఇయర్స్ బ్యాక్ చాలా అంటే చాలా చిన్నగా ఉండేది, ఏం ఉండేది కాదు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో టెంపుల్. 2 ఇయర్స్ ఎలా ముందు అలా ఉంది, 2 ఇయర్స్కి ఇప్పుడు ఇలా ఉందన్నమాట. అంటే అంత ఫేమస్ అయిపోయింది టెంపుల్. హనుమాన్ చాలా అంటే చాలా బాగుంటాడు హనుమాన్. ఇక్కడ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోమాట, అంతలా ఉంటాడు ఆయన. చూడండి ఇప్పుడు హనుమాన్ చూపిస్తున్నాను మీకు. లోపలికి వెళ్తున్నాం మనం. చూడండి ఇప్పుడు హనుమాన్ చూస్తున్నాం. అంతేకండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆయన ఆశీస్సులు మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. దర్శనం బాగుందండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ ఏముండేది కదా, ఇప్పుడు ఎందుకంటే ఆయన మనం వెళ్ళి అక్కడ ఏది మొక్కుకున్నా ఇమీడియట్లీ 21 డేస్లో అయిపోతుందండి. అక్కడ అంత బాగా జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తే మనకు చూడండి ఇక్కడ బ్రహ్మ, సరస్వతీదేవి, శివయ్య, విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి, అలా చుట్టూ ఒక్కొక్క పేరు అనేది ఉంటుంది దేవుళ్ళది. ఇంకో చోట ఏమో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఒక చోట వినాయకుడు, ఇలా వినాయకుడు. మనం ఇలాగా ప్రదక్షిణం చేసేటప్పుడు మనకి ఈ దేవతలందరూ దర్శనాన్ని ఇస్తారండి. అలానే ఆంజనేయ స్వామిని మళ్ళీ ఒకసారి మీరు దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని ఆ పక్కనే మళ్ళీ సీతారాములు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి కూడా ఉంటారండి. చూడండి మండపంలో ఇక్కడ శ్రీరామనవమి కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ. చాలా బాగా చేస్తారండి ఇక్కడ. చూడండి చాలా బాగున్నారు కదా. ఇవన్నీ కూడా పాలరాతి విగ్రహాలేనండి అవి. ఇప్పుడు మనం నవగ్రహాల దగ్గరికి వచ్చాము. గుడి బ్యాక్ కొంచెం బ్యాక్ సైడ్కి ఉంటుంది ఇది. ఇవి నవగ్రహాలండి. నవగ్రహాలను కూడా మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అంతా మంచి జరగాలని దండం పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుందండి. అలానే అక్కడ ఆనుకుని పెద్ద ఉసిరి చెట్టు ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో కోకళ్ళగా దీపాలు పెడుతూనే ఉంటారు. శివయ్య కూడా చిన్న శివయ్యని అక్కడ పెట్టారు. కార్తీక మాసంలో కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.